Hi friends, welcome back to Dhohitha Chinmayi channel. ఈరోజు మునక్కాయ టమాటా కర్రీ ఈజీగా క్విక్గా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఈ మెథడ్లో ఒకసారి మీరు కూడా చేసి చూడండి, చాలా నచ్చుతుంది మీకు ఈ కర్రీ అనేది. క్విక్గా కూడా అయిపోతుంది. నెక్స్ట్ ఆనియన్ వేసుకోవాలండి. ఆనియన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. కాసేపు మగ్గించుకున్న తర్వాత
దీనిలో మునక్కాయ ముక్కలు అనేవి వేసుకోవాలండి.
ఇలా మునక్కాయ ముక్కలు కూడా వేసుకొని ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత లిడ్ పెట్టుకొని మగ్గించుకోవాలి కాసేపు. నెక్స్ట్ దానిలో కారం వేసుకోవాలి. మీకు స్పైసీనెస్కి తగ్గట్టు వేసుకోవాలండి. సాల్ట్, ధనియా పౌడర్, అలానే ఒక మీడియం సైజు టమాటా వేసుకోవాలి. ఈ విధంగా వన్ బై వన్ అన్నీ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా టోటల్గా మిక్స్ చేసిన తర్వాత లిడ్ పెట్టుకొని మగ్గించుకోవాలి మంచిగా. ఆఫ్టర్ ఫ్యూ మినిట్స్ ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి తగినంత వాటర్ పోసుకోవాలండి. మునక్కాయ ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకొని మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగంటుతుంది. ముక్క ఉడికిందా లేదా అని అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు లిడ్ పెట్టుకొని మగ్గించుకుందామండి. చూడండి, ఈ విధంగా ఉడకాలి. ముక్కల్ని చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఎంతో ఈజీగా టేస్టీగా మునక్కాయ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you.